నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా కూడా open book system మన ఇండియాలో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అంటూ రకరకాల వార్తా కథనాలు వస్తున్నాయి. మరి నిజంగా ఇంప్లిమెంట్ చేస్తారా? ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది? ఇప్పటి వరకు మెమరీ మెథడ్తో ఫాలో అవుతున్న ఇండియన్ పీపుల్, ఇండియన్ స్టూడెంట్స్ మరి ఈ open book system తీసుకొస్తే ఏ విధంగా మార్పులు వస్తాయి? అసలు ఇది వర్కౌట్ అవుతుందా లేదా? అలాంటి విషయాలన్నింటినీ మనం ఈరోజు చర్చించడానికి మేడం దగ్గరికి వచ్చేసాం. మరి మేడం ఎవరో కాదు, Sanskriti Educational Institutes Director Revathi Raju గారి దగ్గరికి. సో మేడంతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా.
యా మ్యామ్, అసలు మీ స్కూల్లోకి ఎంటర్ అవుతుంటే నాకైతే ఏదో దేవాలయంలోకి వస్తున్నట్టుగా, ఎంటర్ అవ్వగానే సరస్వతి మా పెద్ద స్టాచ్యూ, ఆ పక్కనే బుద్ధుడు, అసలు మొత్తం అంతా ఆ స్మెల్ కూడా ఏదో గుళ్ళో ఉన్నట్టుగా అలా ఉంది. అసలు ఎంత చక్కగా అనిపించిందో. ఏంటి మ్యామ్, ఇంకా ఈ స్కూల్స్లో కూడా ఇలా కంటిన్యూ అవుతుందా?
Thank you అమ్మా. ఆ, అంటే ఆ, మేము ఆ, సంస్కృతి స్కూల్ పేరు పెట్టినప్పుడే we thought two thousand వన్లో స్టార్ట్ చేసాము. అప్పుడే మేము ఏమనుకున్నామంటే మన ఇప్పుడు ఉన్న ప్రోగ్రెస్ ఆఫ్ స్టూడెంట్స్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ యాంగిల్లో కానీ మన సంస్కృతి సాంప్రదాయాల నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం. ఉన్న ఆ, ఒత్తిడికి లేకపోతే మనం ప్రోగ్రెస్ అవ్వాలనే angle where our country is taking, we're forgetting our culture and మన సంస్కృతి సాంప్రదాయం మర్చిపోతూ వస్తున్నాము. ఇది పిల్లల్లో కంపల్సరీ మనం ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, ఆ, ఎలాగా దీన్ని మళ్ళీ వాళ్ళకి they they should feel proud of their own culture and their own system. So Saraswati మా మనకి పురాతన కాలం నుంచి మన సంస్కృతి మన సాంప్రదాయం మనం ఎదిగినప్పటి నుంచి చదువుల తల్లి. సో ఆవిడిని ఆవిడిని అక్కడ ఎదురుగుండా ఉండటం, ఆవిడ వైబ్రేషన్స్ ఉంటాయని ఒక నమ్మకంతో ఈ సంస్కృతి స్కూల్ పెట్టినప్పటి నుంచి సరస్వతీదేవి ముందర ఉంటారు. తర్వాత పిల్లలందరూ కూడా ఆవిడ్ని చూసుకుంటూ ఎంటర్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళు వచ్చే విధానం కాడి నుంచి మనం స్కూల్కి వస్తున్నాము, నేను ఏదో డబ్బులు ఇస్తున్నాను, నేను ఫీజు కడుతున్నాను, ఫీజు కడితేనే నాకు ఎడ్యుకేషన్ ఉంటుంది అనే యాంగిల్ కాకుండా మనం వచ్చేది ఒక విజ్ఞానం విజ్ఞతి నేర్చుకోవటానికి, ఇది ఒక దేవాలయంలా ఉండాలనే ఉద్దేశంలో ఒక దేవాలయంలాగా చేసుకున్నాం మా స్కూల్ని. So that was the concept of creating, so that విద్యా భక్తి రెండు, భక్తి ఉన్నప్పుడే విద్యార్థికి గురువు మీద అభిమానం ఉంటుంది.
<laughs> Yeah
అభిమానం ఉన్నప్పుడే, సరెండరింగ్ ఉన్నప్పుడే ఆ జ్ఞా ఆ ఒక knowledge can go into anyone. The penetration of education or knowledge will happen only when you surrender to your teachers.
And that is what was the concept which we wanted to introduce in this school.
Yeah.
So ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది ఈ స్కూల్కి, and lot of people come and they appreciate the concept of it.
<laughs> Yeah
Thank you for appreciating it.
yeah ma'am, చాలా ప్లెజెంట్గా అనిపించింది. వచ్చిన మూడ్, మేము వచ్చిన కాన్సెప్ట్ ఒకటి, బట్ my మరిచిపోయినట్టుగా అలా అనిపించింది. Yeah, and thank you మీకు కూడా, ఎందుకంటే ఇంకా స్టూడెంట్స్కి ఈ కల్చర్లో అండ్ మోర్ ఓవర్ ఈ జనరేషన్ వాళ్ళకి ఇది నేర్పిస్తున్నందుకు మీకు thanks actually.
Thank you. Thank thank
Yeah, coming to open book system, అసలు ఏంటి మ్యామ్ open book system అంటే ఏంటి ఫస్ట్?
Open book system అంటేనే బేసికలీ మనం పుస్తకాల్లో ఏదైతే చదివి అది మనం జ్ఞాపశక్తితో వెళ్ళి మనం ఎగ్జామ్ అనే ఒక ఎగ్జామ్ సిస్టంలో రాస్తామో, ఇది ఒక సిస్టమ్ ఇప్పుడు దాకా అలవాటు పడ్డారు. సో cbse ఇంకా ఇప్పుడు దాకా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంట్రడ్యూస్ చేయబోతుంది అని మీడియాలో వచ్చింది తప్పితే ఇది ఇంకా సిస్టంలోకి రాలేదు. Neither we've got information from C B S E. But me being the N E P member, one of the member in the country, actually I can say proudly one of the member in Pan South. So I we had lot మేము మేము చాలా డిస్కషన్స్ చాలా అయ్యాక open book system అనేది ప్రపంచంలో ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ సిస్టంలో ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయింది. It is been happening. కాకపోతే మన కంట్రీ చిల్డ్రన్కి ఇంకా ఈ open book system అవ్వకపోవటానికి కారణం there is lot of resistance from schools or either children. కానీ ఇప్పుడున్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి మనం ఇంట్రడ్యూస్ ఎలాగైనా చేయాలి అని ఒక పట్టుపట్టి ఉన్నారు. కానీ ఇంకా ఇప్పటికీ ఇంకా జియో రాలేదు. వస్తే కనుక కూడా ఈ open book system it will be introduced for ninth and eleventh, not for the boards, because it is not yet, the G O is not yet released.
Okay.
It will not be a sudden surprise for the uh, board system. So ఈ open book system అంటే ఏంటి అనేది బేసికలీ ఏంటంటే ఒక సబ్జెక్ట్ బేస్ అయ్యి ఇస్తారు. ఆ బేస్ అయిన సిస్టమ్ నుంచి మనకి క్వశ్చన్స్ రాసిస్తారు. So the child can refer the books. ఎప్పుడైనా మధ్యలో పుస్తకంలో చూసి రాయొచ్చు. సో చాలామందికి open book system అంటే ఏమనుకుంటారంటే అప్పటికప్పుడు ఇదేంటి పుస్తకం ఇచ్చి క్వశ్చన్స్ ఇచ్చి రాయమంటారు అనుకునేది. అది అంతకుముందు మనకి కాంప్రిహెన్షన్ యాంగిల్లో ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయిపోయింది.
Mm-hmm.
So మనకి ఇంగ్లీష్ కానీ తెలుగులో కానీ ఈ కాంప్రిహెన్షన్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది.
Yeah yeah
సో ఒక స్టోరీ ఇస్తారు, దాని నుంచి answers.
నుంచి questions.
So that is something similar. కాకపోతే ఓపెన్ బుక్ సిస్టంలో కొన్ని చాలా క్రిటికల్ క్వశ్చన్స్ ఉంటాయి. చాలా అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే కాపీయింగ్ లాగా, అంటే చాలామంది మీడియాలో నేను చూశాను ఏంటి అంటే ముందు పుస్తకం చూసి కాపీ కొట్టినట్టుగా పుస్తకాల్లో చూసి రాసేయచ్చా పిల్లోడు, లేకపోతే మా పిల్లోడికి ఇంకేం ఉంటుంది జ్ఞాపక శక్తి అనేది.
Yeah ఎగ్జాక్ట్లీ, అందరి డౌట్ అదే.
సో దాన్ని అసలు ఈ open book system అనేది ఏంటంటే చైల్డ్లో చాలా క్రిటికల్ అండ్ అనాలిటికల్ థింకింగ్ బాగా పెరుగుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రామాయణం మొత్తం కథ తెలుసు, you know రాముడు వనవాసం స్టోరీ అందరికీ తెలుసు చాలామందికి. ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ ఎలా ఉంటుంది అంటే ఒక చైల్డ్ రాసేటప్పుడు ఇప్పుడు రామాయణంలో ఒక వాల్మీకి ఫర్ ఎగ్జాంపుల్, వాల్మీకి ఏమనుకుని రాశాడు రామాయణాన్ని?
ఓకే.
సో రావణాసురుడు చెడ్డవాడు ఎందుకు అంటే the child has to have his own perception and also write his own angle on it. So దీని గురించి ఆ పుస్తకంలో ఏమైతే ఉంటుందో వాళ్ళు చదువుకున్న రామాయణంలో నుంచి ఏదైనా ఒక చిన్న చిన్న పాయింట్లు తీసుకోవచ్చు, కానీ ఇతను own critical and analytical skills అయితే చాలా important.
Okay.
And moreover comprehension, comprehending knowledge పెరుగుతుంది. ఇప్పటికీ మనము ఇన్ని డెబ్బై ఐదు సంవత్సరాలైన స్వతంత్రంలో కూడా ఇంత ఎడ్యుకేషన్ సిస్టమ్ మనది ఉన్నా కూడా మనం ఇంకా కూడా ఒక చూసి చూసి చెప్పింది అదే question and answers, repeated question answers ఏదైతే వస్తుందో అదే చదువుకుని ఎగ్జామ్కి వెళ్ళిన పద్ధతి ఇప్పటికీ మనం ఫాలో అవుతున్నాం. అంటే పిల్లల్లో confidence that they can write something of their own అనేది రాలేదు.
Yeah
సో చాలా మటుకు కూడా ఈ సిస్టమ్ రావటం వల్ల మన ఫ్యూచర్ జనరేషన్కి మంచిదన్న ఉద్దేశంలో మేము డిస్కస్ చేయటం అయింది ఎడ్యుకేషనల్ పాలసీలో. తర్వాత ఇది ఇంట్రడ్యూస్ చేయాలి అని కూడా గట్టిగా ఉంది. ఉన్నా కూడా పేరెంట్స్ ఎవరు కంగారు పడక్కర్లేదు, ఎందుకంటే ఈ సిస్టమ్ వచ్చే ముందర కంపల్సరీ సిబిఎస్సికి ఒక పద్ధతి ఉంటుంది. ఒక పెద్ద స్కూల్కి ఒక ఐదారు చిన్న వేరే schools which are less experienced will be under their hub.
okay.
So ఒక హబ్స్ లాగా తయారు చేశారు. So training hub C B S E schools వేరే టీచర్స్ని ట్రైన్ చేస్తాము, ఎలాంటి క్వశ్చన్స్ ఇవ్వాలో, ఎలాగ చేయాలో, ఎలా ఉంటుంది open book system అనేది ట్రైనింగ్ అవుతుంది. సిబిఎస్ఈ కంటిన్యూస్లీ ఇక్కడ వాళ్ళని నార్త్కి, నార్త్ వాళ్ళని ఇక్కడికి మేము కంటిన్యూగా ట్రైనింగ్ సెషన్స్ అవుతూనే ఉంటాయి. సో దాంట్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. Teachers will be well equipped with open book system, neither the school and the children also will be equipped for you know facing this situation.
Okay.
ఇంకోటి ఏంటంటే, ఏదైనా కొత్తగా రాగానే పేరెంట్స్ ప్యానిక్ అవటం చాలా you know as a educationist నాకు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మా ఎడ్యు ఎనీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అయినా అవనివ్వండి, we have to prepare the children for future. అంటే రేపు వాళ్ళు ఎలాంటి సమస్య వస్తే ఎలాంటి సమస్యకి ఎలా ఎదుర్కోవాలనేది పుస్తకంలో రాసి లేదు, ప్రపంచంలో ఏది రాసి లేదు. కానీ ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ మనం నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమొస్తుందో, ఎలా అవుతుందో అనే షాకింగ్ చిన్నప్పటి నుంచి మనం వాళ్ళని ఫేసింగ్ యాంగిల్ ఇవ్వకపోతే, ఉట్టి మార్క్స్ గురించే ఆలోచించగలిగితే, we are making the children cripple. అంటే చాలా మటుకు వాళ్ళని ఆ, వికలాంగులను చేస్తున్నాం, బుద్ధిహీనులను చేస్తున్నాం. అంటే బుద్ధి వాడకుండా కేవలం జ్ఞాపక శక్తితో మార్కులు వస్తే చాలు మా పిల్లోడికి ఒక మంచి కాలేజీలో మా అదేంటి వస్తుంది అని కాదు. ఒక మంచి కాలేజీకి వెళ్ళినా అక్కడికి అక్కడ అతను అండర్స్టాండింగ్ స్కిల్స్ కానీ అనలిటికల్ స్కిల్స్ లేకపోతే అతను ఎక్కడ ఉండడు. మీరు వింటూనే ఉంటారు చాలా మటుకు కూడా ఆ, ఇక్కడ ఐఐటీలు, మన ఆంధ్రప్రదేశ్లో ఐఐటి ర్యాంకర్లు కొట్టిన వాళ్ళు పిలానికి కానీ వెళ్ళి తర్వాత ఐఐటీలోకి వెళ్ళి with in one month return వచ్చేసారు. సో ప్రపంచానికి కావాల్సింది analytical and critical thinking and comprehension angle. Comprehension అంటే మనం ఎలాగా ఈ ఫ్రేమ్ వర్క్ రాయాలి, ఎలా చేయాలి అనేది. ఒక ఇప్పుడు దాకా ఏంటంటే మోడల్ పుస్తకాలు చదివేయటం, పుస్తకాల్లో ఏది ఉంది అది రాసేసి ఎగ్జామ్ రాసేస్తే మార్క్స్ వచ్చేస్తాయి అంటే it's not going to help them in future. So we have to introduce that right from school level, which is a very good system. And uh, parents should be very happy that uh, education system in India is thinking on a global aspect. We have to be very happy that uh, our uh, country is looking forward, that our children are fitting everywhere in the world. And uh, parents also have to embrace the changes. Every time ఏదైనా చేంజ్ వచ్చినప్పుడు చాలా ఆనందంగా దాన్ని రిసీవ్ చేసి మన పిల్లోడికి ఇది ఫ్యూచర్ ఏమో అని ఆలోచించగలగాలి. ఎందుకంటే మనం చదివిన చదువులు you know మనం చదివిన చదువులు పుస్తకాలు ఇప్పటికీ అదే పుస్తకాలు స్టేట్లో కానీ ఇంకో దాని కానీ, కానీ ఇప్పుడు రోజు రోజుకి మారుతూ వస్తుంది. ఇప్పుడు C B S E is also going to introduce credit work frame system N E P ప్రోగ్రాంలో. అది ఫోకస్ చేయండి, క్రెడిట్స్ ఎలాగొస్తాయి అంటే ఎలాంటి పద్ధతుల్లో అయితే స్కూల్ క్రెడిట్ సిస్టమ్ ఇస్తుందో, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్. మీకు తర్వాత నేను మీకు దాని గురించి, క్రెడిట్ సిస్టమ్ గురించి ఇస్తాను.
Yeah
You can publish it also for the lot of you know parents to know the knowledge. So physical ఎడ్యుకేషన్కి ఎలా ఫోకస్ ఇచ్చారు, ఆర్ట్ వర్క్కి ఎలా ఫోకస్ ఇచ్చారు, తర్వాత you know కాంప్రిహెన్షన్కి ఎలా ఫోకస్ ఇచ్చారు, అనాలిటికల్ స్కిల్స్కి ఎలా ఫోకస్ ఇచ్చారు. సో ఇలాంటి అన్ని స్కిల్స్ మనం ఈక్వల్గా ఉండాలనేది పేరెంట్స్కి తెలియాలి.
యా సో ఫైనలీ అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే, ఒక టాపిక్ ఇస్తే లైక్ మా లాంగ్వేజ్లో, మీడియా లాంగ్వేజ్లో చెప్పాలి అంటే ఒక సిచ్యువేషన్ తీసుకొని అనాలిసిస్ చేసి మేము ఎలా అయితే ఎక్స్ప్రెస్ చేస్తామో in the same way open book system కూడా ఉంటుంది అనేది మీరు చెప్తున్నారు.
అంతే, అంతేనమ్మా.
యా యా సో అంటే ఇప్పటివరకు మనం ఇండియాలో మెమొరీ మెథడ్కి బాగా అలవాటు పడిపోయి ఉన్నాం. మీరు అన్నట్టుగా ఒక క్వశ్చన్ తీసుకొని దానికి ఆన్సర్ ఇదే ఉంటుంది, ఇంకా మహా అయితే ఓ రెండు మూడు పాయింట్స్ని ఎక్స్ట్రా యాడ్ చేయటం, ఇంతవరకు ఇది రాసాం. All of a sudden change చేస్తే ఇది స్టూడెంట్స్ తట్టుకోగలరంటారా? అంటే మీరు చెప్పిన ప్రకారం నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ అన్నారు. సో ఎయిత్ క్లాస్ వరకు వాళ్ళు అది ప్రిపేర్ అయిపోయి ఉండుంటారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటారు?
లేదు, ఇది మేము ఒకవేళ ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయగలిగితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉంది అని అంటే ప్రతి ఒక్క స్కూలు అప్రమత్తం అయ్యి చిన్నప్పటి నుంచి దానికి ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఇంట్రడ్యూస్ చేయటానికి కారణం కూడా యాక్చువల్లీ ఎడ్యుకేషన్ సిస్టంలో మనం ఎప్పుడు కూడా కాంప్రిహెన్షన్ యాంగిల్లోనే నేర్పించాలి.
హ్మ్.
సిఈసి ప్యాటర్న్ అని ఉండింది ముందు, కంటిన్యూస్ ఎవాల్యుయేషన్ సిస్టమ్. అప్పుడు ఏం చేసేవారంటే ప్రతిదీ ఇవాల్యుయేట్ చేయాలి అనే యాంగిల్లో. అప్పుడు ఈ యాంగిల్ టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లో కూడా open book system ఉండింది.
అవును.
ఉండి దానికి అలా అనాలిటికల్గా చేసాం. కానీ అప్పుడు ఎందుకో it did not work out because they again stopped it.
హ్మ్.
C E C ప్యాటర్నే తీసేశారు కాబట్టి అది మేము చేసాం.
అప్పుడు మీరు చేసారా మ్యామ్? ఎలా వర్కౌట్ అయింది?
కొన్ని స్కూల్సే చేశారు. మేము చేయటం వల్ల మేము మేము పర్సనల్గా ఫీల్ అయింది ఏంటంటే, ఎవరైతే మార్క్స్ చాలా బాగా వచ్చిన స్టూడెంట్స్ ఉంటారో టాపర్స్, వాళ్ళు చాలా మెమరీ బాగుంటుంది, వాళ్ళ వాళ్ళ డిసిప్లిన్ ఆఫ్ రీడింగ్ కూడా బాగుంటుంది.
టాపర్స్.
బట్ వాళ్ళు చాలా కంగారు పడ్డారు open book system అయ్యేసరికి. సో వాళ్ళకి ఒక ప్రెషర్ ఏంటంటే open book system వల్ల వేరే వాళ్ళకి నాకన్నా మార్కులు వస్తాయా అనే ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్ కూడా ఉండింది.
ఓకే.
సో మాకు ఎప్పుడైతే ఈ open book system మామూలు స్టూడెంట్స్ ఎవరైతే very smart but they may not remember, felt very happy. And in fact they we as a teacher also మాకు చాలా అర్థమైంది ఏంటంటే there are lot of students who are very good in their comprehension. If they get little bit of కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ కాంప్రి ఇది open book system చాలా బాగా పనిచేసింది వాళ్ళకి.
రోట్వే మెథడ్ చదివి ఫస్ట్ ర్యాంక్ చాలామందికి వచ్చిన వాళ్ళు చాలా కంగారుగా వాళ్ళకి టైం సెన్స్ టైం సెన్స్ అర్థం కాలేదు. ఎందుకంటే ఇంకా బెస్ట్ రాయాలా, ఇంకా ఎలా రాయాలి అనే యాంగిల్లో they could not openly write with their own knowledge. So కొన్ని అలాంటి సందర్భాలు ఉన్నాయి. బట్ ఫస్ట్ టైం వాళ్ళకి అలా అనిపించింది, కానీ సెకండ్ టైంకి both of them did very well. There was no more changes.
Okay
So అప్పుడు ఒట్టి ఒక ఇంగ్లీష్ నాన్ డీటెయిల్తో స్టార్ట్ చేసాము. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా ఏదో మీడియా అంటుంది కానీ అన్ని సబ్జెక్ట్స్ నా అంటే they will introduce to one two subjects inter
okay like A subjects ఉండొచ్చు?
యూజువలీ ఇంగ్లీష్ ఉంటుంది majorly, and science ఇవ్వచ్చు and most probably, but not many.
Okay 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 okay
They may not, uh, I uh, in the discussion we did not come there, uh, but uh, we will see on those angles what is going to happen.
yeah.
Um, because open book system లో మ్యాథ్లో పెద్దగా ఉండేది ఏమి ఉండదు.
Workout అవ్వదు.
So we might introduced in English and social studies or science.
Okay
These three subjects would be because కాంప్రిహెండింగ్కి చాలా స్కోప్ ఉన్న అండ్ అనలిటికల్ థింకింగ్కి చాలా స్కోప్ ఉన్న సబ్జెక్ట్స్ అవి.
ఓకే yeah
so మీరు అడిగే క్వశ్చన్కి ఏంటంటే ఎలాగంటి ఫేస్ అవుతారు students with you know rote way మెథడ్లో అండర్స్టాండింగ్ అంటే, ఒక స్టూడెంట్, నేను ఇంతగా ఆల్రెడీ అదే చెప్పాను, పేరెంట్గా కానీ ఎవరు కానీ రోట్వే మెథడ్ అలవాటు పడ్డాడు అంటే అదే నేర్పించాం కాబట్టి. ఇప్పుడు మేము ఇలా నేర్పించడం వల్ల ఇలా కూడా అలవాటు పడతారు. So it is again our teaching ability and our opening way of looking at it.
<laughs> okay yeah
ఇందులో ఒకటే డిసడ్వాంటేజ్ ఉండే అవకాశం ఏంటంటే questioning of the compre question questions రాసే టీచర్స్ చాలా ఇంటెలిజెంట్గా ఉండాలి.
French
అంటే we are finding that kind of resources very less.
okay
అంటే ఇప్పుడు ఏదన్నా కొత్తది ఇంట్రడ్యూస్ చేయాలంటే అలాంటి ప్యాటర్న్ ఆఫ్ థింకింగ్ టీచర్ చాలా కష్టం. అలాంటి క్వశ్చన్స్ ఒక విజ్ఞతి విజ్ఞానం ఉన్న టీచర్ క్వశ్చన్స్ ఇచ్చి ఫ్రేమ్వర్క్ చేయటం కొంచెం రిసోర్స్ కష్టం అవుతుంది. అదొకటే కష్టమైన పార్ట్. సెకండ్ ఏంటంటే opening the the teacher way of correcting it.
understanding the child's point of view. So that is also one of the point uh, might uh, have a disadvantage. Otherwise, it is an amazing tool for the student, amazing tool for student.
yeah, మీరు చెప్పిన దాన్ని విన్న తర్వాత యాజ్ అ పేరెంట్ నేను కూడా ఓకే యా మా కిడ్ అలా చదివితే బాగుంటుంది అని నాకు అనిపించింది. కానీ లైక్ ఇప్పుడు మీకు నాకు అందరికీ ఓపెన్గా తెలిసిన ఒకటి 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 ఆ రెండు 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 అని చెప్పే ఆ ఇన్స్టిట్యూట్స్ ఒక బట్టీఫై మేనర్ని అలవాటు చేసి పిల్లలకి, అంటే ఈ క్వశ్చన్కి ఈ ఆన్సర్ ఇది ఫిక్స్ అంతే, ఇది నేర్చుకో, ఎగ్జామ్లో రాయి, నీకు ర్యాంక్ తెచ్చుకో, ఆ ర్యాంక్ నా ఇన్స్టిట్యూట్కి యూజ్ అవుతుంది అని అని వెళ్తున్న ఆ ఇన్స్టిట్యూట్స్ దీన్ని యాక్సెప్ట్ చేస్తాయా?
ఇప్పుడు అందుకనే ఫోర్స్ఫుల్గా ఎడ్యుకేషనల్ పాలసీలోనే పెట్టేస్తున్నాం.
<laughs> Okay.
So they have to follow it and they have to understand that this is important. And ఎలాగ ఫాలో అయ్యి మార్క్ సిస్టమ్ అయిన స్కూల్స్ కూడా కంపల్సరీ దీన్ని ఫాలో అవ్వటం వల్ల we can produce the right children. So definitely దీంట్లో లూప్ హోల్స్ కూడా కనుక్కోవచ్చు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఏంటి అని. But students coming from the right system and the right way, where parents ఎప్పుడైతే మాకు మార్క్సే ఇంపార్టెంట్ కాదు, మా పిల్లవాడు ఓన్గా రాయగలగాలి, ఓన్గా ఈ సబ్జెక్ట్ని అప్లై చేయగలగాలి. ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ కాలేజెస్ చూస్తున్నారు, చాలా సినిమాలు కూడా చూసే ఉంటారు, you know maybe Three Idiots సినిమాలో కూడా if you don't apply what you're studying, then there is no point of education.
Like example Three Idiots మనకి.
So ఇలాంటి యాంగిల్లో మనకి ఈ open book system ఇచ్చాక కూడా మన పిల్లోడు రాయలేడేమో అని కంగారు పడే పేరెంట్స్ అందరూ కూడా should understand that what am I preparing the child for, అసలు ఎందుకు ఇస్తున్నాను నేను ఈ డిగ్రీ, అవసరం ఏంటి అనేది వాళ్ళు క్వశ్చన్ చేసుకుంటే వాళ్ళ ఆన్సర్స్ వాళ్ళకే వస్తాయని అనుకుంటున్నానమ్మా.
యా, ఎగ్జాక్ట్.
ఏ పేరెంట్ అయినా కూడా మన పిల్లోడు భవిష్యత్తులో ఎక్కడికి వెళ్ళినా కూడా నెగ్గాలి అనేది ఉండాలి. అది
మీరు అన్నట్టుగా ఒక జాబ్కి వెళ్ళినప్పుడు ఇప్పటివరకు చదువుకున్న చదువు ఆ క్వశ్చన్ ఈ ఆన్సర్, ఆ క్వశ్చన్ ఈ ఆన్సర్ అని అంటే ఎగ్జా మనం జాబ్లో సస్టైన్ అవ్వలేము డెఫినెట్గా.
అవ్వలేం.
సో అది ఇంపార్టెంటే. కానీ మీరన్నట్టుగా మనం దానికి అలవాటు పడిపోయి ఉన్నాం కదా. ఫస్ట్ ర్యాంక్ వస్తేనే ఇంట్లో కూడా పేరెంట్స్ ఎలా అయిపోయారంటే, నీకు ఇంత పర్సంటేజ్ వస్తేనే నాకు నలుగురిలో గౌరవం ఉంటుంది, నీకు టెన్ పాయింట్స్ వస్తాయా జీపీఏ, లేదా నైన్ పాయింట్స్ వచ్చినా కూడా నా పరువు పోతుంది అని తిట్టే పేరెంట్స్ ఇంకా చాలామంది ఉన్నారు.
అందుకే సిస్టమ్ అందుకే cbse ఒక సిస్టంలోకి వచ్చింది, క్రెడిట్ ఫ్రేమ్వర్క్ అన్నాను కదా.
అలాంటి వాళ్ళు ఎలా ఏం చెప్తారు?
సో ఎక్కడ కూడా మీ మార్క్స్ కానీ రివీల్ ఉండి ఉండదు. And there is no more you know state wide or national wide marks are being published. Even if you publish, it is it's offence అని ఒక యాంగిల్కి వచ్చేసింది నేషనల్ ఎడ్యుకేషన్.
ఇది ఎలా అవుతుంది.
దీనివల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఉండదు.
ఎస్ exactly.
the చైల్డ్లో స్ట్రెస్, యాంగ్జైటీ లేకుండా మార్క్స్ వస్తేనే నేను నాకు గౌరవం ఉంటుంది, మార్క్స్ లేకపోతే గౌరవం ఉండదు కాదు. How well you perform and what you want to choose అనేది ఈ నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్విమ్మర్ ఉన్నాడు అనుకోండి, అతనికి స్విమ్మింగ్ నేషనల్ ఛాంపియన్ కానీ, ఒక ఎనీ ఎనీ స్పోర్ట్లో కానీ, ఎనీ ఆర్ట్ ఫామ్లో కానీ ఉంటే అతనికి forty to fifty percentage school ఇస్తుంది on open way. So N C C కానీ ఈ క్రెడిట్స్ కూడా వాళ్ళకి గ్రాడ్యుయేషన్లో పనికొచ్చేలాగా ఇప్పుడు సిబిఎస్ఈ తయారు చేసింది.
ఓకే. సో అంటే గ్రాడ్యుయేట్ అయిపోయే వరకు కూడా ఈ మార్క్స్ కానీ ఇవన్నీ కూడా
ఇప్పుడు ఇంటర్మీడియట్లో కూడా వాడుకుంటారు ఆ క్రెడిట్స్, దీంట్లో కూడా వాడుకుంటారు. So everywhere, every university it's going to be applied these credits.
okay.
And even the marks are been given for the self discipline and also present మనం స్కూల్లో మేము ఫ్రేమ్వర్క్ చేసుకున్నాము.
okay.
ఎలాగంటే అటెండెన్స్, వాళ్ళ బిహేవియరల్, వాళ్ళ థాట్ ప్రాసెస్, దానికి ఒక ten ten marks. Then school has certain credit marks to give to the child.
Oh
So these are all will create a good system to the child overall. So ఒక ఎగ్జామ్లోనే నేను ఎక్సెల్ అవ్వ అవ్వాలని లేదు, నా ఓవరాల్ బిహేవియర్ అండ్ నా overall conduct is also is the point to be added.
So ఇప్పుడు ఆల్రెడీ సంస్కృతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఏదో work.
We are doing it. We are all uh, introduced it and we are doing the same kind of uh, framework.
okay.
In fact, మా సంస్కృతి స్కూల్లో వొకేషనల్ ఎడ్యుకేషన్ అని మేము ఇంట్రడ్యూస్ చేసాము. We've got nationally recognized by C B S E and we've introduced that in many schools also. Vocational training ఏంటంటే, which we thought ఒక చదువే కాకుండా శ్రామిక విజ్ఞానం కూడా కావాలి. అంటే if the child knows to train themself to some skill, so అలాంటి స్కిల్ సబ్జెక్ట్స్లో మాకు సిక్స్త్ నుంచి ఉంటుంది. ఫైనాన్షియల్ లిటరసీ ఉంది. So financial literacy is also a sixth subject. చాలా జనరల్గా మీరు ఐదు సబ్జెక్టులే చూస్తూ ఉంటారు బయట, మా దాంట్లో సిక్స్త్ సబ్జెక్ట్ ఉంటుంది.
అవునవును.
తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ ఉంది, తర్వాత రీటైల్ ఎడ్యుకేషన్ ఉంది, తర్వాత బ్యూటీ అండ్ వెల్నెస్ ఉంది, తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ ఉంది, Photography ఉంది, we have mechanical, car mechanical ఉంది.
Okay.
So we have introduced all these subjects almost from twelve twelve subject from sixth grade.
Okay. From six. Okay.
Whatever the child wants can take that subject and go. Even Vedic maths we have done. We have done yoga training right from first grade. We have books. We've uh, created a system so that a child can go after tenth also with the certificates and do some vocational training if That ఎందుకు ఇలాంటి మీరు ఇంత పాష్ స్కూల్లో మీరు ఇలాంటి ఆమ్, ఎందుకు స్టార్ట్ చేశారు అని అంటే, this is the major what we thought is in the urban education, urban system of parenting. మన పిల్లలు నల అంటే మనకు తెలియకుండా చిన్నప్పటి నుంచి ఒకటి నేర్చుకున్నారు, రే నువ్వు చదువుకుంటే పని చేయక్కర్లేదురా అని. ఇప్పుడు మీరు బయట మీ ఆఫీస్లో కానీ మా ఆఫీస్లో కానీ అందరి దగ్గర చూస్తున్నాం, అంటే చదువుకున్నోడు పని చేయక్కర్లేదు అంటే అది ఎలాగా మైండ్కి వెళ్ళిందో పిల్లలకి తెలియదు. కానీ నేను చదువుకుంటున్నాను, నాకు గ్లాస్ నుంచి నీళ్ళు తేవటం తెలియదు, టీ పెట్టడం తెలియదు, తర్వాత నాకు బేసిక్ నాలెడ్జ్ లేదు అనే సిస్టంలోకి వచ్చేసాం. కాబట్టి మేమేమనుకున్నామంటే పిల్లలకి ఒక వొకేషనల్ ఎడ్యుకేషన్ కనుక ఆ, వాళ్ళకు ఒక స్కిల్ ఉంది, వాళ్ళ స్కిల్లో ఒక టాలెంట్ వాళ్ళలో ఏదైనా మ్, ఉన్నది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే they have a self confidence that they know something. It's just not this.
హుహు.
ఇప్పుడు మీరు టెన్త్ వరకు చదువుంటారు, మీరు డిగ్రీ దాకా చదివారు, తర్వాత ఏం చేద్దాం అనే క్వశ్చన్ మీకు ఒక పది మంది ఆ, ఎందులోకి వెళ్తే బాగుంటుందా లేకపోతే ఎటు ఉద్యోగం వస్తుందో తెలియదు, where you want to go you don't know.
అవును. అవును.
అలాగా చిన్నప్పటి నుంచి ఇది నేర్చుకుని ఒక నేర్చుకున్నవాడు maybe I'm not interested in it, I may not be interested in it.
హుహు.
So let him know what skills he can do. At the same time, once he does physical work, any physical understanding of certain thing applying, అతనికి వచ్చే నాలెడ్జ్ డబుల్ ఉంటుంది. These people will stand out out of other children అనే ఉద్దేశంలో మేము వెరీ ఎర్లీ ఏజ్లోనే వొకేషనల్ ట్రైనింగ్ cbse introduce చేసిన వెంటనే we took it and we have introduced in our schools, and we are the only school which has so many subjects which introduces in twelfth grade also, um, with the normal subjects, main subjects పాటు ఈ రెండు కూడా సబ్జెక్ట్స్ రాస్తారు.
హుహు.
సో ఇదే సిస్టమ్ ఐబీలో ఉంది, అంటే ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ అదర్ కంట్రీస్లో కూడా you have around fifty subjects to sixty subjects.
హుహుహు.
వాళ్ళలో ఏదైనా సబ్జెక్ట్ చూస్ చేసుకోవచ్చు. అలాగా మా దాంట్లో కూడా ఫిఫ్టీ సబ్జెక్ట్స్ సిబిఎస్ఈలో ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది పేరెంట్ చూస్ చేసుకోవచ్చు.
హుహు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హుహు.
So most of the parents artificial ఇంటెలిజెన్స్కి వెళ్తూ ఉంటారు సిక్స్త్ సబ్జెక్ట్గా, ఎందుకంటే అది రేపు సాఫ్ట్వేర్ ఉద్యోగం అది రావచ్చు. And we also emphasize to take financial కొన్ని మెయిన్ సబ్జెక్ట్స్గా పెట్టాము, so that they will take it as a compulsory. That is financial literacy is very important for them.
హుహు.
తర్వాత yoga, physical anatomy of themselves, తర్వాత Vedic maths to understand how the math works, so make it easy.
హుహు.
So these are all became like పాఠం. This is what Sanskriti is been doing from twenty four years, and we're successful in all aspects.
Okay.
And we've seen the children also, they stand out. We keep getting lot of eleventh క్లాస్కి వేరే స్కూల్స్ నుంచి వచ్చే స్టూడెంట్స్ని మా స్టూడెంట్స్ని కంపేర్ చేస్తే the empathy కానీ, తర్వాత అండర్స్టాండింగ్ ఆఫ్ డిసిప్లిన్ కానీ is a lot difference, because వీళ్ళల్లో ఉన్న ఆ ఎనర్జీని చాలా మటుకు we give you know a shape up to a skill, because that energy has to be utilized to some physical training, some physical knowledge.
Yeah.
So that's what we have introduced them.
Okay, నాకు ఒక చిన్న ఇంకొక కామన్ డౌట్. ఇప్పుడు చాలామంది యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అండ్ లైక్ నేను విన్నాను, వన్ ఆఫ్ my friend అంటే యూపీఎస్సీ కోసం ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి మార్నింగ్ ఒక four to five kind of different news పేపర్స్ని ఇస్తారంట. ఒక one hour two hours time ఇచ్చేసి ఆ న్యూస్ పేపర్స్లో నుంచి ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. సో లైక్ మీరు చెప్పినట్టుగా analysis kind of exam అన్నమాట.
Absolutely, absolutely.
so ఈ ఇప్పుడు ఈ open book system రావటం వల్ల ఎవరైతే యూపీఎస్సికి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నారో
వాళ్ళకి చాలా మంచి అవకాశం. యూపీఎస్సి సిస్టమే కాదమ్మా ఇది, గ్లోబలీ కూడా వీళ్ళు ఏ ఏ కంట్రీకి వెళ్ళినా కూడా ఈ సిస్టమ్ ఎగ్జామ్ ఉంటుంది. So they will be very well fit in the world. U P S C ఎగ్జామ్కి చాలా ఆ, ఆ, ఉపయోగపడుతుంది ఇది. దాని ఒక్క కోసమే మనం ఇంట్రడ్యూస్ చేయట్లేదు. సో ఆ లెవెల్ ఆఫ్ బ్రెయిన్ని మనం చిన్నప్పటి నుంచి ఇద్దామన్న ఉద్దేశంలోనే open book system.
ట్రైన్ చేసి.
You actually cornered the right answer.
Yeah,
Yes, thank you మా, thank you so much.
thank you so much ma'am. మీతో మాట్లాడిన తర్వాత వన్స్ మళ్ళీ చిన్నపిల్లగా అయిపోయి మీ స్కూల్లో జాయిన్ అవ్వాలి అనిపించింది.
తప్పకుండా ఎప్పుడైనా రండి టీచర్ కింద, మీరు ఆల్రెడీ చిన్నపిల్లలాగే ఉంటారు అప్పుడు.
Thank you so much.
Thank you అమ్మా, thank you.